అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో సూర్యుడు యొక్క ముఖ్యమైనటువంటి ఆత్మకారకుడు విషయాలు మొత్తం కూడా మనం తెలుసుకుందాం. సూర్యుడు ముఖ్యంగా కొన్ని రకాలైనటువంటి కారకాల్ని వహిస్తూ ఉన్నాడు. అది చాలా ముఖ్యమైనటువంటి కారకత్వాలు. ఎందుకంటే గ్రహాలు కలిసేటువంటి స్థితిని బట్టి ఆ కారకత్వం అనేది మనకి ఇక్కడ మారుతూ ఉంటుంది. ఇక మనం విషయాలకు వచ్చినట్టయితే ఉద్యోగం విషయానికి వచ్చే ఉద్యోగం వృత్తుల విషయానికి వచ్చినట్టే ఇలాంటి ఎక్కువ శాతం కూడా పరిపాలన, కోమలాంగా ఉండే పరిపాలన, రాజకీయం, న్యాయం, విద్య, వైద్య, వ్యాపార, సివిల్, మతపర విభాగాలు, శాఖలు, మంత్రులు, న్యాయమూర్తులు. ఇది ఎప్పుడు మనకి దశమ స్థానం, 10వ స్థానం, ఉద్యోగ స్థానం ఏందనుకోండి, ఇవన్నీ వీళ్ళకి వర్తిస్తూ ఉంటాయి. పరిపాలనకు సంబంధించిన, రాజకీయాలకు సంబంధించిన, న్యాయానికి, న్యాయం అంటే ఏంటి, లాయర్గా ఉండటానికి, జడ్జిగా ఉండటానికి, విద్యకు సంబంధించిన, టీచర్గా ఉండటానికి, వైద్య వృత్తికి సంబంధించిన విషయాలు, వ్యాపార సంస్థలు, సివిల్ మతపర విభాగాలు, శాఖలు, మంత్రులు, న్యాయమూర్తులుగా ఉండటానికి, సమున్నత బాధ్యతలుగా ఉండటానికి, పదవి సంయుక్త బాధ్యత గల వ్యక్తిగా ఉండటానికి, అధ్యాపకులుగా ఉండటానికి, కంటి నిపుణులుగా ఉండటానికి, సర్జన్లుగా ఉండటానికి, హార్ట్ స్పెషలిస్ట్గా ఉండటానికి, బడా వ్యాపారులుగా ఉండటానికి, రియల్ ఎస్టేట్ కాంట్రాక్టర్గా ఉండటానికి, కన్స్ట్రక్షన్ నిపుణులుగా ఉండటానికి, మఠాధిపతులుగా ఉండటానికి, పీఠాధిపతులుగా ఉండటానికి, ధర్మచార్యులుగా ఉండటానికి, సామాజిక కార్యకర్తలు ఉండటానికి దశమ స్థానం మనకి రవి అయినప్పుడు, లేదా దశమ స్థానంలో రవి ఉన్నప్పుడు, దశమ స్థానం పైన రవి యొక్క గ్రహ దృష్టి ఉన్నప్పుడు, దశమ స్థానం రవికి సంబంధాలు ఏర్పడినప్పుడు, అంటే పరివర్తన యోగాలు ఉన్నప్పుడు, ఈ విధంగా వాళ్ళకి ఈ యొక్క విషయాలు మొత్తం కూడా వాళ్ళకి అబ్బుతూ ఉంటాయి. ఈ కారకత్వాలు వాళ్ళకి అబ్బుతూ ఉంటాయి. ఇక వ్యాధుల విషయానికి వచ్చినట్టు గుండె జబ్బులు, శిరోవ్యాధులు, అల్పకేశములు అంటే బట్టతలు రావటం, అదేవిధంగా పురుషులకి కుడి కన్ను, స్త్రీలకి ఎడమ కన్ను సంబంధించిన జబ్బులు కలగజేస్తూ ఉంటాడు. ఎముకలకు సంబంధించిన వ్యాధులు కలగజేస్తూ ఉంటాడు. వడదెబ్బకు సంబంధించిన విషయాలు కలగజేస్తుంటారు. సాధారణ అనారోగ్యాలు అంటే జ్వరం, కుష్టు, రక్తద్వషం, త్వచ, అదేవిధంగా కంఠ, శీర్ష, అస్థి నిర్బలతత్వం మొదలైనటువంటి వ్యాధులు మొత్తాన్ని కూడా రవే కారకత్వం వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది రవిగ్రహం యొక్క ముఖ్యమైనటువంటి కారకత్వ విషయంలో ఒకటే క్లాసులో మీకు మొత్తం కూడా కారకత్వాలు వివరంగా చెప్పడం జరిగింది. ఈ కారకత్వాలు మొత్తం కూడా ఒక పేపర్ మీద రాసుకొని వీటి ఖచ్చితంగా మీరు తెలుసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే 9 గ్రహాలకు 9 కారకత్వాలు వస్తాయి. ప్రతి గ్రహ కారకత్వాన్ని బేస్ చేసుకొని మనకి రాశి ఫలాలు ఏర్పడ్డాయి. ప్రతి ఒక్క గ్రహం యొక్క కారకత్వాన్ని బేస్ చేసుకుని మనకి జీవితంలో వల్ల డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. వాళ్ళ యొక్క గ్రహ యొక్క కారకత్వాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఎటువంటి వృత్తిలోకి వెళ్ళాలి, వాళ్ళకి ఎటువంటి వ్యాధులు కలుగుతూ ఉంటాయి, వాళ్ళ మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఏ గ్రహంతో కలవటం వల్ల రవి ఏ గ్రహంతో కలవటం వల్ల వీళ్ళు ఎటువంటి పరిస్థితులు ఏర్పాటు చేసుకుంటున్నారు, వీళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది, వీళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన మనం తెలుసుకొని మన జాతకం చెప్పడం మన సైకాలజీ మనకి ఏ విధంగా ఉపయోగపడుతున్న విషయాలు మొత్తం కూడా ఇక్కడ మెయిన్ కారకత్వం, మెయిన్ బేస్. కాబట్టి కారకత్వాన్ని ఖచ్చితంగా అందరూ బట్టి బట్టి కారకత్వాలు మొత్తం రాసుకొని ఉండాలి.
అందుకని ఫ్యూచర్ కాలంలో మనకి ఎగ్జాంపుల్గా రవి నాలుగో స్థానంలో ఉంటే ఏం జరుగుతుందని చెప్తే మన క్లాసులో చెప్తూ ఉంటాం. అప్పుడేంటి రవి నాలుగో స్థానంలో ఏ గ్రహ కారకత్వం అంటే ఆ రాశికి సంబంధించిన కారకత్వం బేస్ చేసుకొని, ఆ నక్షత్రానికి సంబంధించిన కారకత్వం బేస్ చేసుకొని కొన్ని క్లాసులు మనకి ఫ్యూచర్లో ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి సూర్యుడు ముఖ్యమైనటువంటి మెయిన్ పాయింట్, సూర్యుడు ఆత్మకారకుడు, ఇది మెయిన్ పాయింట్ అన్నమాట. చంద్రుడు మనసు కారకుడు, కుజుడు రోగకారకుడు, అదేవిధంగా బుధుడు బుద్ధికారకుడు, అదేవిధంగా గురుడు సంతాన కారకుడు, అదేవిధంగా శుక్రుడు దాంపత్య సుఖానికి కారకుడు, సంతానం కలగడానికి కారకుడు కూడా శుక్రుడు అవుతుంటారు. శని మరణకారకుడు, అదేవిధంగా రాహు చర్మ వ్యాధులకు సంబంధించిన విషయాలకి, అదేవిధంగా తలకు సంబంధించిన విషయాలకి, చక్షు కళ్ళకు సంబంధించిన విషయాలు మాత్రం రాహు కారకుడు. కేతు జ్ఞానానికి అజ్ఞానం, ఏది నిజమో ఏది అబద్ధం తెలుసుకోకపోవడానికి విషయాలు మొత్తం కూడా కారకత్వాల విధంగా ప్రతి గ్రహం కూడా కొన్ని కారకత్వాలు వహిస్తూ ఉంటుంది. కాబట్టి కారకత్వం the most important chapter in the astrology. కాబట్టి సూర్యుడు ఆత్మకారకుడు, వృత్తికారకుడు, స్థిరత్వానికి కారకుడు, ప్రజ్ఞాకారకుడు, జ్ఞానానికి కారకుడు, రాజ్య అధికారాన్ని పొందడానికి కారకుడు, టీవీగా ఉండడానికి ఇది మెయిన్ కారకత్వాన్ని కలిగి ఉంటాయి. రాజకీయ రంగంలో వాడు ముందుకు వెళ్ళాలంటే రవిగ్రహం వాడికి అనుకూలంగా ఉన్నప్పుడే అతను ఆ యొక్క రాజకీయ రంగంలో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది గ్రహ కారకత్వాల విషయంలో సూర్యగ్రహ కారకత్వం గురించి. మరో క్లాస్ లో చంద్రుడి యొక్క కారకత్వం గురించి వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ Bharadwaj Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.